ఓ రోజు ఓ తల్లి తండ్రి పెద్దవాళ్ళండి, క్రైస్తవులు కూడా కాదు, ఎవరో చెప్పుంటారు, కల్వరి టెంపుల్కి వెళ్ళి ప్రార్థన చేస్తే ఆ ప్రభు కనికరిస్తాడు అని చెప్పి చెప్పుంటారు కాబట్టి వచ్చారండి. ఆ రోజు విజిటింగ్ అవర్స్ ఉన్నాయి, నేను అందుబాటులో ఉన్నాను. ఆ తండ్రి తల్లి పెద్దవాళ్ళు వాళ్ళు అంటున్నారయ్యా, నాకు కుమార్తె ఉందయ్యా, బాగా చదువుకోవాలని ఆశపడ్డాం, కలలు కన్నాం, ఫస్ట్ క్లాస్ అయ్యా మా అమ్మాయి, బాగా చదువుకుంది, ఇలా చదువుకునే అమ్మాయి డాక్టర్ అయితే ఎంత బాగుండని చెప్పి ఎంతో ఆశపడ్డాం, ఎంసెట్ కోచింగ్ ఇప్పించాం, ఎంత కష్టమైనా సరే మా అమ్మాయి కష్టపడి చదివి ఎంసెట్లో ర్యాంక్ సంపాదించింది, మెడిసిన్ సీట్ సంపాదించింది, ఇప్పుడు డాక్టర్గా చదువుకుంటుంది. చాలా సంతోషం, చాలా సంతోషం అమ్మా. మీరు ఆశించినట్టుగా మీ అమ్మాయి చదువుకుంది, అనుకున్నట్టుగా మెడిసిన్ చేస్తుంది, చాలా సంతోషం. సంతోషం లేదయ్యా. ఏ ఏమైంది? బాగా చదువుకొని మెడిసిన్ పూర్తి చేసి పీజీ చేసి ఉన్నతమైన స్థితిలో స్థాయిలో తన జీవితాన్ని మా ఎదుట కనపరచాల్సిన మా అమ్మాయి డివియేట్ అయిపోయిందయ్యా. ఏమైంది? ప్రేమలో పడిందయ్యా, ప్రేమలో పడింది. బంగారు భవిష్యత్తును ముందు పెట్టుకొని, బాగా చదివేటటువంటి సామర్థ్యాన్ని ముందు పెట్టుకొని, ఒక అద్భుతమైనటువంటి డాక్టర్ అయ్యేటటువంటి యోగాన్ని ముందు పెట్టుకొని ప్రేమలో పడింది. తన ఎదుట బంగారు భవిష్యత్తు ఉందండి. ఏదో ఒక పనికి మాలిన ఆలోచన, పనికి మాలిన వ్యవహారం తనను డివియేట్ చేసి పడేసింది. చక్కగా ముందుకు సాగుతున్నటువంటి జీవితం కాస్త సడన్గా మలుపు తిరిగిపోయిందండి, పనికి మాలిన మలుపు తీసుకుందండి. ఈరోజు మనలో కొంతమంది ఉన్నారు, నీ జీవితం సెటిల్ అవుతున్న సమయంలో, ఉద్యోగంలో సెటిల్ అవుతున్న సమయంలో, వ్యాపారంలో సెటిల్ అవుతున్న సమయంలో, చదువులో నువ్వు ఆసక్తి కలిగి ఇంట్రెస్ట్ చూపిస్తూ మంచి మార్కులతో పాస్ అవ్వాలి అని నువ్వు ఆశపడుతూ, నా తల్లి నా తండ్రి కలలుగా అంటున్నారు, నేను బాగా చదువుకోవాలని చెప్పి వారి కలలను సాకారం చేయాలని చెప్పి నువ్వు అనుకుంటున్న సమయంలో దాపరించింది పనికి మాలిన స్నేహం, దాపరించింది పనికి మాలినటువంటి ప్రేమ వ్యవహారం. సాధారణంగా ఏమంటాం, అది కాదమ్మా, ప్రేమించింది పెళ్లి చేసుకుంటానంటుంది, మరి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఏం చేయాలో అర్థం కావటం లేదయ్యా. అతనితో పెళ్లి చేయకపోతే చచ్చిపోతానని బెదిరిస్తుందయ్యా. చేతులు కాళ్ళు ఆడటలేదయ్యా. ఎవ్వరూ చెప్పినా వింటలేదయ్యా. ఏమిటో వీళ్ళకి ఆ పోయే కాలం. పనికి మాలిన నిర్ణయాలు తీసుకొని జీవితాన్ని పాడు చేసే, కెరియర్ని పాడు చేసే, భవిష్యత్తును పాడు చేసే పనికి మాలిన నిర్ణయాలు తీసుకొని ఖచ్చితంగా జరగాల్సిందే అని పట్టుపట్టేటటువంటి వాళ్ళకి బుద్ధి ఉందంటారా? కన్నవాళ్ల సంగతి ఏమిటి? కని పెంచి పెద్ద చేసి కలలు కన్నటువంటి కన్న తల్లిదండ్రుల యొక్క గౌరవము, మర్యాద వీటన్నిటినీ మంటపాలు చేసేసి బజారు కీట్ చేసి తను అనుకున్న కోరిక నెరవేర్చుకోవాలి అనేటటువంటి ఆలోచన ఎంత దుర్మార్గం అండి. ఇంతకీ ఎవరిని ప్రేమించిందమ్మా? సాధారణంగా మెడికోస్ అంటే మెడిసిన్ చేసేవాళ్ళు, వాళ్ళతో పాటు ఉన్నటువంటి క్లాస్మేట్స్ని ప్రేమించటం సహజంగా మనం వింటూ ఉంటాం. ఆ తల్లి ఆ తండ్రి అంటుంది అంటున్నారు, ఎవరిని ప్రేమించిందని చెప్పంటే ఏం చెప్పమాయ్యా? ప్రతిరోజు ఆ బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటుంది, ఆ మెడికల్ కాలేజీకి వెళ్తూ ఉంటుంది, ఆ డ్రైవర్ని ప్రేమించిందయ్యా, బస్సు డ్రైవర్ని ప్రేమించిందయ్యా. అసలు ఎవరో అతను అని చెప్పి ఎంక్వైరీ చేస్తే వాడికి పెళ్ళయిందట, పిల్లలు కూడా ఉన్నారట, వాడినే ప్రేమించిందయ్యా. డీవియేషన్. కనీసం ఒక పూటన్నా పస్తుని నిన్ను చదివించేటటువంటి మనస్తత్వం కలిగిన తల్లి ఉన్నప్పుడు, తండ్రి ఉన్నప్పుడు ఎందుకు నీ జీవితం సెటిల్ కాదా? ఒరే అప్పన్నా చేసి చదివిస్తాను రా, చదువుకోరా అని చెప్పే మీ నాన్న ఉన్నప్పుడు ఎందుకు నువ్వు చదువులో సెటిల్ కాదా? ఎక్కడో తప్పుడు అడుగు వేశావు, ఎక్కడో తప్పుడు నిర్ణయం తీసుకున్నావు, ఏదో పనికి మాలినటువంటి వ్యవహారానికి నీ జీవితాన్ని అమ్మేశావు. కాబట్టే కదండి చదువులో సెటిల్ కాల, ఉద్యోగంలో సెటిల్ కాల, వ్యాపారంలో సెటిల్ కాల, ఈరోజు నీ కుటుంబం కూడా సెటిల్ కాల, కుటుంబంలో కొట్లాట్లు. ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు నేను ప్రకటిస్తున్న ఈ జీవము కలిగిన దేవుడు నీ జీవితాన్ని బాగు చేయగలడని, చదువులో చెడిపోయినా, ఉద్యోగము ఊడిపోయినా, వ్యాపారంలో నష్టపోయినా, కుటుంబము కుప్పగూలిపోయినా, బ్రతుకు బజారు పడినా నిన్ను నేను ప్రకటిస్తున్న ఈ ప్రభువు బాగు చేయగలడని నమ్ముతున్నావా? నువ్వు నమ్ముతున్నట్లయితే ఈరోజే నా దేవుడు నిన్ను బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.